Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు ఇక్కడ చూపించే వ్లాగు నైట్ కొంచెం తీసాను. నైట్ డిన్నర్కి పిల్లలకి వచ్చేసి నేను అన్నం వండాను. మధ్యాహ్నం చేసిన పాలకూర పప్పు ఉందనేసి ఇంకా పిల్లల వరకు వేడివేడిగా అన్నం అయితే వండి కల్పించి వాళ్ళు తిన్న తర్వాత రొట్టె అయితే చేస్తున్నాను. మా ఆయనకు 2 రొట్టెలు చేస్తున్నాను, పెద్ద పెద్దగా చేశాను. అది కూడా నేనేమో కొంచెం అన్నం తిని సగం రొట్టె వేసుకొని పాలు రొట్టె బెల్లం ఈ మూడు కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా రొట్టె చేసినప్పుడు రొట్టె మిగిలింది అన్నప్పుడు ఇలానే తింటాను. ఏ కూరలు చేసినా సరే కొంచెం కూరతో తిని ఒక సగం రొట్టెన కనీసం పాలు వేసుకొని కలిపేసుకొని తింటాను. ఇంకా రెండంటే రెండే రొట్టెలే చేస్తున్నాను, అదిగా పెద్దగా ఉన్నాయి, రెండు తినలేడు మా ఆయన అని చెప్పేసి నేను ఒక సగం రొట్టె వేసేసుకొని పాలు వేసుకొని తిన్నాను అనమాట. ఇంకొంచెం అన్నం కూడా మిగిలింది, ఇంకా అది ఇంకా నెక్స్ట్ డే చిత్రాన్నమా ఏదో ఒకటి కలిపేసుకోవాలి. ఇంకా రొట్టె చేసిన తర్వాత ఉన్న సామాన్లు అన్నీ కడిగి స్టవ్ కడిగి కౌంటర్ టాప్ అంతా తుడిచి పెట్టేసి పడుకుంటాను. రోజు ఖచ్చితంగా చేస్తాను. ఇంకెప్పుడన్నా ఇంట్రెస్ట్ లేదు, ఓపిక లేదు, హెల్త్ బాగలేదు అన్నప్పుడు తప్పించి ప్రతిరోజు రాత్రే స్కూల్ ఉన్నా లేకున్నా పిల్లలకి రాత్రి ఇలా చేసి పెట్టి పడుకుంటాను. ఉదయం కొంచెం లేటుగా లేచినా పనులు తొందరగా అవుతాయి. లేదంటే స్టవ్ కడుక్కోవాలి, గట్టు కడగాలి, సామాన్లు కడగాలి అంటే వీటికి ఒక అరగంట టైం పట్టేస్తుంది. ఒకవేళ సామాన్లు ఎక్కువ అంటే ఇంకా టైం ఎక్కువే పట్టేస్తుంది. కాబట్టి రాత్రే కడిగి పెట్టేస్తాను. ఇంకా పప్పు అయితే ఉంది చూడండి, మా ఆయన కుక్కోనికి అవుతుంది. పిల్లలు ఆల్రెడీ అందరం తినేసాము. మీకు ఇక్కడ క్యూట్ డ్రాయింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇది మా అమ్మాయి డ్రాయింగ్ చేసింది, అక్కడ కనిపిస్తుంది కదా, అది ఎవరు అనుకుంటున్నారు? అది నేనే, అది నేనే, అది నేనే, ఏదో ఒక పాట ఉన్నట్టు నన్ను డ్రాయింగ్ చేసింది. సాయంత్రం నైట్ హోంవర్క్ మొత్తం అయిపోయింది. హోంవర్క్ అయిన తర్వాత నేనేమో ఇంకా ఇయర్ మఫ్లర్ పెట్టుకొని సెల్ చూసుకుంటా ఉన్నాను. అంటే తనది ఇయర్ మఫ్లర్ నాకు పెట్టేసింది, నువ్వు పెట్టుకోమని పెట్టి నేను ఏదో గీసుకుంటుందిలే పిచ్చిది అని చెప్పేసి నా వరకు నేను సెల్ చూసుకుంటా కూర్చున్నాను. తర్వాత కొద్దిసేపటికి ఏం చేస్తుందా అని డౌట్ వచ్చింది. అప్పటికే నువ్వు డ్రాయింగ్ చేస్తున్నావులే నాదే చేస్తున్నావు అంటే లేదులే లేదులే సర్ప్రైజ్ అని చెప్పేసి చెప్పకుండా మొత్తం వేసింది. ఇది కూడా చూపించాలనుకోవచ్చు, కాకపోతే అది నేను వేసుకున్న డ్రెస్సుకున్న డిజైన్ కూడా డ్రా చేసింది. ఇయర్స్కి పెట్టుకున్న ఇయర్ మఫ్లర్ అంట ఎంత బాగా డ్రాయింగ్ చేసిందో. వాళ్ళ డాడీ ఇంటికి వచ్చిన తర్వాత నైట్ అయింది ఆల్రెడీ, ఎగతాళి చేస్తున్నాడు, నీకంటే ఆ బొమ్మనే బాగుంది, ఆ ముక్కు సేమ్ నీ ముక్కులాగానే వంకరగా ఉంది అని చెప్పేసి ఎగతాళి చేస్తూ ఉన్నాడు అనమాట. సరే సర్లే నవ్వుకో అని చెప్పేసి నేను కూడా కొద్దిసేపు నవ్వుకున్నాను. ఎంత క్యూట్గా డ్రాయింగ్ వేసిందో, పెట్టుకున్న ఇయర్ మఫ్లరు డ్రెస్సుకున్న డిజైన్తో సహా డ్రా చేసింది. మళ్ళీ కనుక్కుంటారా లేదా అనేసి మదర్ అని నేమ్ రాసి హార్ట్ సింబల్స్ కూడా వేసింది అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటుంది.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈరోజు ఫస్ట్ టైం pasta చేస్తున్నాను. ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు తినలేదు. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ స్కూల్కి తెచ్చుకోయిందంట, తినింది, బాగుందిమ్మా నువ్వు చెయ్యి అని చెప్పేసి అడుగుతూ ఉంది అనేసి మొన్న ఒకరోజు బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి pasta ఒక పావు కిలో తీసుకొచ్చాను. ఆ రోజు పావు కిలో pasta ఒక 20 రూపీస్ పాప్కార్న్ తీసుకొచ్చాను. లూజ్ పాప్కార్న్ ఉంటుంది కదా, మనం ఇంట్లో చేసుకోవచ్చు అనేసి అవి ఒక 20 రూపీసే తీసుకొచ్చాను. పిల్లలు తింటారన్నప్పుడు ఎక్కువ తీసుకురావచ్చు అనేసి pasta అయితే ఇలా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకొని తాలింపు అయితే వేసాను. ఇందులో ఎటువంటి సాసులు వేయలేదు, ఓన్లీ క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా, కొంచెం కరివేపాకు వేసి నూనెలో బాగా మగ్గించుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కారము, పసుపు, ధనియా పౌడర్ వేసి ఉడకబెట్టుకున్న pasta వేసి కొంచెం లెమన్ పిండి కలిపేస్తున్నాను. ఇంకా సాసులు అవన్నీ వేస్తే బాగుంటుంది. ఇలాగైనా సరే టేస్ట్ చాలా బాగుంది. మా పిల్లలు 1000కు 1000 మార్కులు ఇస్తామా అని చెప్పేసి మరీ చెప్పారు వీళ్ళు. బాగా నచ్చిందంట. ఇంకెప్పుడైనా ట్రై చేయొచ్చు. కొన్నే చేశాను, అది కూడా అన్నీ చేయలేదు. పావు కిలో తెస్తే ఒక కప్పు వరకే చేశాను. అది తింటారో లేదో అని ట్రై చేశాను. మామూలుగా అయితే ఏదో కూర చేసి చపాతీ చేద్దాం అనుకున్నాను. ఇంకా మా ఆయన వద్దులే pasta తెచ్చినావు కదా అది చెయ్యి, ట్రై చేయి, తింటారంటే ఓకే, లేదంటే సింపుల్ ఉప్మా అయినా చేద్దాం అప్పటికప్పుడు. ఇంకా రాత్రి చేదులే ఆకుకూర రొట్టె చపాతీ ఏదో అనుకున్నాను అదని చెప్పేస్తే సర్లే అనేసి ఇంకా వాళ్ళకు pasta అయితే చేసిస్తే బాగా తిన్నారు. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, ఇంకో రోజు అయితే చేస్తాను. ఇంకా పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈరోజు మధ్యాహ్నం లంచ్కి ఇంకా అన్నము పచ్చిమిరపకాయలు పచ్చడి అయితే చేస్తున్నాను. నేను పప్పు అయితే రోజు చేయను, రోజు మార్చి రోజు కానీ 2 రోజులకు ఒకసారి కానీ చేస్తాను. రోజు అయితే పప్పు చేయను అనమాట. ఇంట్లో 5 మంది ఉన్నామంటే 5 రకాలు ఉంటారు. అందరూ రోజు పప్పు తినాలంటే తినలేరు. మా అమ్మాయి ఒక్కతే రోజు పప్పు అడిగేది. ఇంకా మిగతా వాళ్ళంతా ఏ పచ్చడి ఉన్నా తినేస్తారు. మా చిన్నోడేమో ఏం చేయాలని అడిగితే తను నాకు పచ్చిమిరపకాయలు కారం చేయమా అన్నాడు. ఇంకా నా కూతురేమో పప్పు అని అడిగింది. ముందు రోజు చేసిన పప్పే ఇంకా కొంచెం ముందే కావాలంటే తిని తల్లి నువ్వు, మేము పచ్చడి చేసుకుంటామని చెప్పేసి ఇంకా కారం అయితే చేస్తున్నాను, పచ్చిమిరపకాయల కారము. ఈ పచ్చిమిరపకాయలు తీసుకొచ్చినాడు కానీ పెద్ద పెద్దగా ఉన్నాయి, లావు లావు ఉన్నాయి అనమాట. చట్నీ కానీ పప్పు కానీ అంత టేస్ట్ ఉండటం లేదు. ఇవి కొంచెం సన్నగా ఉంటాయి కదా జాల మిరపకాయలు అనేసి, అవి అయితే మంచి టేస్ట్ కూడా ఉంటాయి, కారం ఉంటాయి, టేస్ట్ ఉంటాయి అన్నమాట. పప్పు అయినా కారానికైనా దేనికైనా సరే. ఇంక పచ్చడి అయితే చేస్తాను, బాగుంది టేస్ట్ అయితే బాగానే ఉండింది. కానీ సన్న మిరపకాయలు అయితే కొంచెం ఇంకా బాగుంటుంది. ఇంకా వంట చేసుకుంటూనే ఒక సైడు మార్నింగ్ తిన్న బ్రేక్ఫాస్ట్ తిన్నవన్నీ సామాన్లు ఉంటే కడిగేస్తున్నాను, ప్లేట్లు అవి. ఒక పక్క అన్నంకి పెట్టేశాను, ఇంకో సైడు పచ్చిమిరపకాయలు కారం పెట్టేశాను. పచ్చిమిర్చి కొంచెం చిన్న ఉల్లిగడ్డ వేసేసి ఎల్లిపాయలు అయితే ఒలిచి పక్కన పెట్టుకున్నాను. టమాటాలు వేసినప్పుడు ఎల్లిపాయలు వేస్తాను, తొందరగా మగ్గిపోతాయి ఎల్లిపాయలు అనేసి. ఇంకెప్పుడు సామాన్లు అప్పుడు కడిగేసుకుంటేనే పని తొందరగా అవుతుంది. ఇంకా పిల్లలు వచ్చేలోపు వేడివేడిగా చేస్తున్నాను. ఈరోజు ఉదయం ఏం వండలేదన్నమాట అన్నం, అంటే మా ఆయనకు కూడా క్యారియర్ పెట్టలేదు. మధ్యాహ్నం ఇంటికి వస్తానని చెప్పేశాడు.
ఇంకా అన్నం పచ్చడి చేసిన తర్వాత ఇంకా మా ఆయన తొందరగా వస్తే వడ కానీ బజ్జీ కానీ ఏమైనా తీసుకోరని చెప్పేస్తే, తను నాకు లేట్ అవుతుంది అని చెప్పేసి అది ఫోన్ చేస్తే, పిల్లలు తినే టైంకి ఇంకా సగం దూరంలోనే ఉన్నాను, లేట్ అవుతుంది అని చెప్పేస్తే వద్దులే అని చెప్పి నేను ఇంకా ముందుగానే ఫోన్ చేశాను అనమాట. నేను వస్తావా లేట్ అవుతుంది అంటే లేట్ అవుతుంది అని చెప్పేస్తే అప్పటికప్పుడు మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత కొన్ని బొంగులు ఉంటే అవైతే వేయించి ఇచ్చాను. ఇంకొత్త కారంతో ఇంకప్పటికప్పుడు అలా బొంగులు అయితే వేయించేసాను. ఇంకా అన్నం అవుతుంది, చట్నీ అవుతుంది. ఇంకా అలా సామాన్లు అన్నీ కడిగేసేలోపు అన్నం అయితే తర్వాత చట్నీ మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు అవన్నీ ఇంకా కారం అయితే రోట్లో వేసి దంచుకోవడమే. తర్వాత లాస్ట్లో కొన్ని పల్లీలు అయితే వేయించి ఇంకా చట్నీ అయితే దంచేసాను. ఎక్కువే చేశాను అనమాట, రాత్రికైనా ఉంటుంది. ఒకవేళ చపాతీ ఏదైనా చేయొచ్చు, చపాతీకైనా రొట్టెకైనా కారం బాగుంటుంది అనేసి ఎక్కువ చేశాను, ఎలా అయినా తింటారు అని. ఇంకా సామాన్లు అన్నీ కడిగిన తర్వాత ఇలా ఒక టబ్బులో వేసేస్తాను అనమాట, నీళ్ళన్నీ కారిపోతాయని. ఆ నీళ్ళంతా కారిపోయిన తర్వాత ఇంకా స్టాండ్లో సర్దేసుకుంటాను, ఎక్కడ పెట్టాల్సినవన్నీ అక్కడ పెట్టేస్తాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు అనమాట. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. పూజ చేసుకొని నేను టిఫిన్ తిని ఇంకా నిదానంగా అయితే వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. వంట అయితే 12, 12:10కి అలా స్టార్ట్ చేస్తాను. పిల్లలు వచ్చేలోపు ఒకటి అవుతుంది, ఆ లోపు వంట ఈజీగా అయిపోతుంది అని. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన లోపు అవుతుంది ఎలాగైనా సరే. అప్పటికప్పుడు చేస్తే చలికాలం కదా, వేడి వేడిగా ఉంటేనే బాగుంటుంది, చల్లగా అయితే అస్సలు తినబుద్ధి కాదు. ఇంక ఈ మధ్య ఓన్లీ అన్నం ఒకటి అయితే 12:30కి అప్పుడు స్టార్ట్ చేస్తాను. బియ్యం ముందే కడిగి నానబెడతాను కాబట్టి ఒక 10 నిమిషాలకంతా అన్నం అవుతుంది. పొద్దున్నే బియ్యం అయితే కడిగి నానబెట్టేస్తాను. ఒకవేళ మా ఆయన క్యారియర్ పెట్టాలి అంటే తన వరకు అందులో కొన్ని బియ్యం తీసి నానబెట్టిన దాంట్లో తన వరకు అన్నం వండేస్తాను. మా వరకు అయితే ఇంకా పిల్లలు వచ్చేలోపు ఇలా అప్పుడప్పుడు మధ్యాహ్నం వండేసుకుంటాను మిగిలిన బియ్యంతో. ఈరోజు క్యారియర్ తీసుకెళ్ళలేదు కాబట్టి ఇంకా మధ్యాహ్నమే చేసేస్తున్నాను. ఇంకా సామాన్లు అన్నీ కడిగినవన్నీ సర్దేస్తున్నాను. అన్నీ సర్ది పెట్టేసుకొని వంట చేసేసేలోపు పిల్లలు కూడా వచ్చేస్తారనమాట. చలికాలము అప్పుడప్పుడు వండుకున్నా సరే తొందరగా చల్లగా అయిపోతుంది ఏమైనా సరే వంట అలాంటివి చేసుకున్నాము అంటే. ఇంకెప్పుడు సామాన్లు కడిగినా ఈ గట్టు మాత్రం తుడుచుకుంటూనే ఉండాలి, కొంచెం తడి పడినా అస్సలు మనసు ఒప్పదు గ్యాస్ అయినా సరే. ఈ మగ్గు వచ్చేసి నీళ్ళదనమాట. ఇంకా అన్నం తినడానికి కానీ ఎప్పుడైనా కూర్చున్నాం అనుకోండి అందరం ఒకటేసారి ఇలా మగ్గులో బట్టి పెట్టేసుకొని నీళ్ళు ఒక 2 గ్లాసులు పెట్టేస్తాను. ఇంకా దాంట్లో పోసేసుకొని తాగుతూ ఉంటారనమాట. ఈ మగ్గు తీసుకుంది కూడా నేను నా పెళ్ళైనప్పుడు తీసుకున్నాను, 13 ఇయర్స్ అయ్యింది మా పెళ్ళయ్యి. అప్పటి నుంచి వాడలేదనమాట. దగ్గర దగ్గర ఒక 1 ఇయర్ అవుతుంది అంతే, 1 ఇయర్ కూడా కాలేదులే, దసరా అప్పటి నుంచే అనుకుంటాను. పైన ఎత్తి పెట్టినాను. ఇంకప్పుడు సామాన్లు తీసి కడుగుదాము ఇంకా అన్నీ వేసి తీసినప్పుడు గుర్తొచ్చింది, సరే దీన్ని ఎన్ని రోజుల పైన ఎత్తి పెట్టేస్తావు వాడుకుందాంలే అనేసి అప్పటి నుంచి ఇంకా వాడుతున్నాను. పైన పెట్టలేదు, డైలీ దీన్నే వాడుతున్నాము.
మా ఇంట్లో ఉన్న ప్రతి సామాను నేను మ్యాక్సిమం ఒకటే షాప్లోనే తీసుకున్నాను అనమాట. కొంచెం నమ్మకము, క్వాలిటీ బాగుంటుంది, ఏదైనా డ్యామేజ్ ఉన్నా రిటర్న్ తీసుకుంటారనమాట. తర్వాత కూడా ఏమైనా వచ్చినా సరే తీసుకోరండి అక్క అంటారు బాగా. ఎప్పుడు అక్కడే తీసుకుంటాను. దాదాపు 99% ఆ షాప్లోవే సామాన్లన్నీ మా ఇంట్లో ఉండేవి. ఇంక ఇదిగోండి పచ్చడి అయితే ఆల్మోస్ట్ పచ్చిమిరపకాయలు మగ్గడానికి కొంచెం టైం పట్టిందనమాట, కొంచెం లావు ఉన్నాయి కాబట్టి. ఇంక ఇదిగోండి సామాన్లన్నీ కడిగి గట్టంతా తుడిచి ఉదయం అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాను సింపుల్గా. పువ్వులు చామంతి పావు కిలో 20 అనేసి ఇంకా ఈరోజు సాయంత్రము ముందు రోజే లేండి, సోమవారం రోజు సాయంత్రం తీసుకున్నాను. ఒక హాఫ్ కిలో పూలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వస్తాయి ఒక వారం దాకా వస్తాయిలే అనేసి. ఇదిగోండి ఇంకా పచ్చిమిరపకాయలు కూడా మగ్గిపోయాయి. టమాటా అదల్లా మగ్గిందంతా నేను చూపించలేదు. ఇంకా పల్లీలు కూడా కొంచెమే, కొన్ని అంటే కొన్ని వేసి వేయించుకొని దంచేస్తున్నాను. ఫస్ట్ పల్లీలు దంచుకొని ఇంకా తర్వాత అందులో మనం మగ్గించుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి ఫస్ట్. అవి లావు ఉన్నాయి కాబట్టి కొంచెం సన్నగా ఉన్న మిర్చి అయితే అన్నీ ఒకటేసారి వేసేసుకొని దంచేసుకోవచ్చు. ఫస్ట్ పచ్చిమిరపకాయలు కాడికి వేస్తున్నాను. ఒక మిరపకాయ కూడా తీయలేదు, అసలు కారమే ఎక్కువ లేవన్నమాట ఇవి, అంత టేస్ట్ లేవు. సన్నగా ఉన్న మిరపకాయలే కారం ఉన్నా సరే పప్పు చేసుకున్నా కారం చేసుకున్నా టేస్ట్ ఉంటాయి అన్నమాట వంటలు వచ్చేసి. ఫస్ట్ ఇవన్నీ బాగా మెత్తగా మెదిగిపోతే లాస్ట్లో టమాటా వేసి దంచేసుకోవడమే. మా ఇంట్లో ఎక్కువ రోటి పచ్చళ్ళు అంటే నేను చేసేది ఉల్లిగడ్డ కారము, రోట్లో దంచేవి ఈ పచ్చిమిరపకాయల కారం, ఉల్లిగడ్డ కారము, పల్లి పొడి, ఈ మూడే ఎక్కువ చేస్తాను. ఇవే ఎక్కువ కూడా మా ఇంట్లో తినేది. ఇంకా పచ్చి కారం చేసుకోవచ్చు, రకరకాల పచ్చళ్ళు ఉన్నాయి మా ఇంట్లో, అవన్నీ తినరు. ఎక్కువగా తినేదంటే ఇవే కాబట్టి ఇవే చేస్తూ ఉంటాను రోట్లో. ఇంకా దోశలోకి ఇడ్లీలోకి మాత్రమే మిక్సీ పట్టేసుకుంటాను. అన్నంలోకి తినేవి రోట్లో దంచుకోవాలనుకునేవి ఏవైనా పచ్చళ్ళు అయితే ఇలా కారాలు రోట్లో దంచుకుంటేనే టేస్ట్. ఇంకా గోంగూర కారం కూడా రోట్లోనే దంచుతాను అనమాట. ఈ రోలు మా పెళ్ళైనాక ఒక 4 ఇయర్స్కి అలా తీసుకున్నాను. మా చిన్న పాప పుట్టిన తర్వాత, మా చిన్న పాప కాదులే, మా చిన్నోడు పుట్టిన తర్వాతనో ఏమో మా పాప పుట్టిన తర్వాతనో తీసుకున్నాను, గుర్తులేదు. మేము వెలుగోలో ఉన్నప్పుడు తీసుకున్నాము. ఈ రోకలి మాత్రము మా నాన్న వాళ్ళది ఇది, అంటే నాకు పెద్దది చేయించాడు, పప్పు గుత్తి, కత్తి, రోకలి అవన్నీ. అది పెద్దది, మాకు ఇంత పెద్దది ఎందుకులే అనేసి మాది అమ్మలకి ఇచ్చేసి నేను వాళ్ళ చిన్నది తెచ్చుకున్నాను. చాలా పెద్దగానే ఉండిందనమాట ఇది రోకలి దంచేది. అంత పెద్దది ఏం చేస్తావులే అనేసి తీసుకున్నాను. ఇది కొంచెం పైన బాగలేదు, అయినా సరే దంచడానికి బాగుంది, బరువు ఉంటుందన్నమాట. తొందరగా మెదుగుతాయి ఏవైనా పచ్చళ్ళు, చట్నీలు, పొడులు అయినా సరే అనేసి చిన్నదే తీసుకున్నాను. అంత పెద్దది ఏం చేస్తావులే అని. ఇంకా పప్పు గుత్తి కూడా పెద్దగానే ఉంటుంది, అది చపాతీ కర్ర కూడా పెద్ద పెద్దగా ఉంటుందన్నమాట. ఈ మూడు మాత్రం మాకు లైఫ్ లాంగ్ వస్తాయి మేమున్న నాళ్ళు. స్టాండర్డ్గా ఉన్నాయన్నమాట బాగా. ఎంతైనా రోట్లో దంచుతూనే టేస్ట్, ఎంత మిక్సీ పట్టినా అంత టేస్ట్ రాదనమాట. ఎప్పుడైనా సరే తినాలి అనిపిస్తే ఎంతైనా సరే ఓపిక లేకున్నా రోట్లో దంచుకొనే తింటాం, చేసుకొని మరీ తింటాము.
రోట్లో దంచుకుంటే మనకు మంచిగా ఎక్సర్సైజ్ అయినట్టు కూడా ఉంటుంది చేతులకి బాగా. ఇంకా ఉప్పు అయితే వేసేసి ఫైనల్గా కొంచెం దంచితే అయిపోతుంది చట్నీ. ఇందులో తర్వాత ఏం అవసరం లేదు. ఉల్లిగడ్డ కొంచెమే, ఉల్లిగడ్డ ఆప్షన్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పచ్చిమిర్చి, టమాటా, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయలు ఇవన్నీ బాగా మగ్గబెట్టుకొని నూనెలో దంచుకోవడమే. ఇదిగోండి, అంతా దంచిన తర్వాత ఇలా గిన్నెలో ఎత్తి పెట్టేశాను. వీడియో అయితే ఇంత తెంచేసేస్తున్నా.